Praise the Lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నా శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం యోబు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు నీవు యథార్థంగా మాట్లాడగలుగుతున్నావా? నువ్వు యథార్థంగా మాట్లాడితే, నీ మాట యథార్థమైనదైతే ఆ మాటకు ఎంతో విలువ ఉంది, ఆ మాటకు ఎంతో శక్తి ఉంది, ఆ మాటకు ఎంతో బలం ఉందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఈరోజు ఒకవేళ నువ్వు యథార్థంగా మాట్లాడలేకపోతే నీ మాట దేవునికి హేయమైనది. దేవునికే హేయమైనదైతే నీ ఇంటి వారికి, నీ బంధువులకు, నువ్వు పనిచేసే ప్రతి చోట, నీవున్న ప్రతి చోట నీ మాట హేయమైనదిగా ఉంటది. నువ్వు యథార్థంగా మాట్లాడు, నీ మాట ఎంతో బలమైనదని, నీ మాట ఎంతో విలువైనదని, నీ మాట ఎంతో శక్తివంతమైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి యథార్థమైన మాటలు కలిగి ఉందాం, ఆ మాటల్లో బలముందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవాతి దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.